My TV న్యూస్కు స్వాగతం. ఇప్పుడు అల్లూరు నుంచి ఒక ముఖ్య వార్త. అల్లూరు ప్రసిద్ధ Poleramma చెట్టుకు శనివారం ప్రత్యేక పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమాల్లో ఎంపీ Vemireddy Prabhakar Reddy సోదరులు, Srisailam Devasthanam ట్రస్ట్ బోర్డు ప్రత్యేక ఆహ్వానితులు Vemireddy Kotareddy పాల్గొన్నారు. అమ్మవారి చెట్టుకు ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి ఆశీస్సులు పొందారు. అనంతరం తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, అమ్మవారి కృపాకటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని, అల్లూరు ప్రాంతం సుభిక్షంగా అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని స్థానిక వార్తల కోసం my TV news ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.